శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 జనవరి 29 సోమవారం వృషభ రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి 29 సోమవారం వృషభ రాశి వారికి సంబంధించి నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. దైవ చింతన పెరుగుతుంది. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగమున అధికారులతో చిన్నపాటి వివాదాలుంటాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 7. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు లేత తెలుపు మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు ఉత్తర దిక్కు ప్రయాణాలు మంచివి కావు.